Hi friends, good morning everybody. ఈరోజు మనం ఒక మారల్ స్టోరీ చెప్పుకుందాము. అదేంటంటే తొందరపడి ఎవరిని కూడా నిందించకూడదు. ఎందుకో తెలుసుకుందాము. ఈ కథ అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా వినండి, వింటే మీకు అర్థమవుతుందనమాట. అయితే చూడండి, మనం గమ్మున తొందరగా అండర్ ఎస్టిమేట్ చేస్తూ ఉంటాం. ఎదుటి వారిని ఎక్కువ అండర్ అండర్ ఎస్టిమేట్ చేయకూడదు. అది ఎందుకో తెలుసుకోండి. చూడండి, ఆ ఫోటోలో కనిపించే ఒక వృద్ధుడు ఉన్నారు కదా ఈ వీడియోలో. ఆయన ఒకసారి హోటల్కి వెళ్తాడనమాట. హోటల్కి వెళ్తే అక్కడ కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత కొంతసేపటికి వెయిటర్ వస్తాడు. వెయిటర్ వచ్చి ఏమంటాడంటే, మీకేం కావాలండి అని అంటే ఆ వృద్ధుడు అంటాడు, పూరి ఎంత అని అడుగుతాడు. పూరి ఎంత అని అంటే అతను చెప్తాడు యాభై రూపాయలని. యాభై రూపాయలు అంటే ఒక నిమిషం అతను మనసు మార్చుకుంటాడు. ఇంకేమన్నా ఉన్నాయా, ఇడ్లీ ఎంత అని అడుగుతాడు. ఇడ్లీ ఎంత అంటే అతను నలభై రూపాయలు అని చెప్తాడనమాట. అప్పుడైతే అతను మనసు మార్చుకొని పూరి వద్దు, నాకు ఇడ్లీ తెమ్మని చెప్తాడు. అప్పుడు చెప్పగానే అతనికి వేటి కోపం వచ్చేస్తుంది. ఫస్ట్ పూరి అని చెప్పావు కదా, ఇప్పుడు ఇడ్లీ అని ఎందుకు చెప్తున్నావు, ఒక ఒక అభిప్రాయం ఉండదా మీకు, అస్తమానం మనసు మార్చుకుంటారా అని చెప్పని వేగంగా వెళ్తాడనమాట. వెళ్ళి కొంతసేపటికి ఇడ్లీ పట్టుకొస్తాడు. పట్టుకొస్తే అతను ఏమీ మాట్లాడు, మౌనంగా కూర్చుంటాడు. కూర్చుని ఆ ఇడ్లీని తింటాడు. తిని ఆ తర్వాత ఏం చేస్తాడంటే కాసేపు ఉన్న తర్వాత మంచినీళ్ళు అవి తాగుతాడు. ఇంకేం మాట్లాడకపోతే ఏం మాట్లాడకుండా అతనికి కౌంటర్లో అమౌంట్ ఇచ్చేస్తాడు. ఇడ్లీకి నలభై రూపాయలు ఇచ్చేస్తాడు. ఇచ్చేసి ఆ ప్లేట్లో కొంత డబ్బులు పెట్టి వస్తాడు బయటికి. వచ్చేసరికి కాసేపటికి అతను వెయిటర్ వచ్చి చూస్తాడు. చూసేసరికి కొంత డబ్బులు ఉంటాయి అతను పెట్టిన దాంట్లో. చూసేసరికి అతను లెక్క పెట్టుకుంటాడు అనమాట. లెక్క పెట్టుకుంటే అందులో ఇతనికి కావాల్సిన వెయిటర్కి ఇచ్చే డబ్బులు ఉంటాయన్నమాట. టిప్ ఇస్తారు కదా, అవి ఉంటాయి. చూసేసరికి అప్పుడు అతను బాధపడతాడు. ఏమనంటే అతను చూసి తక్కువ అంచనా, అంటే అతని అతని దగ్గర ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి, ఉన్నా కూడా అతను టిప్ ఇవ్వడానికి డబ్బులు సరిపోవని చెప్పి అతను పూరీ తినకుండా ఇడ్లీ మాత్రమే తిని ఆ పది రూపాయలు అతనికి టిప్ ఇవ్వడానికని ఉంచి టిప్ ఇచ్చాడు. చూడండి, అతను ఎంత అతను లేని పరిస్థితిలో ఉన్నా కూడా వాళ్ళ గురించి ఆలోచించాడు అనమాట. అంచేత కానీ అతని మీద ఏమన్నాడు, వెయిటరు విసుక్కున్నాడు, ఎందుకు నువ్వు అభిప్రాయం మార్చుకుంటున్నావని. ఎందుకు మార్చుకున్నాడు? ఇతనికి ఇవ్వడానికే కదా మార్చుకున్నాడు. అంచేత ఎవరి మీద కూడా తక్కువ అంచనా వేయకూడదు, అండర్ ఎస్టిమేట్ చేయకూడదు ఇటు వ్యక్తిని. అతనిలో ఉన్నది ఏంటి, అతనిలో ఉన్న ఆలోచనలు ఏంటి అని దాని గురించి మనం ఆలోచించాలి. అంచేత ఈ విధంగా మనం చాలా విషయాల్లో చాలాసార్లు ఇటు వ్యక్తిని మనం అండర్ ఎస్టిమేట్ చేస్తూ ఉంటాము. అది చాలా తప్పు. మనం పూర్తిగా అర్థం చేసుకోవాలి. అది కాసేపు ఆగితే మనకే తెలుస్తుంది ఏంటి అన్న విషయం అనమాట.
ఇప్పుడు చూడండి, అతను తొందరపడి ఆ పెద్ద మనిషిని మీద చిరాకు పడ్డాడు. చిరాకు పడినా కూడా అతను ఏమీ కూడా మాట్లాడలేదు. ఎంతో పెద్ద మనిషి తరహాగా అతను మాట్లాడకుండా అతనికి ఇవ్వాల్సిన డబ్బులు అక్కడ ఉంచేసి, టిప్ అక్కడ ఉంచేసి బయటకు వెళ్ళాడు. చూడండి అతను ఎంత గొప్ప వ్యక్తో. అతను తన కోరికను కూడా చంపుకుని, పూరి తినాలన్న కోరికను చంపుకుని అతను ఇడ్లీ తిని అతనికి ఇవ్వాల్సిన డబ్బులు అతను ఇస్తే సంతోషపడతాడని ఆ అమౌంట్ అక్కడ ఉంచేసి వెళ్ళాడు. రియల్లీ గ్రేట్ అనమాట అతను. అంచేత ఇలానే ఉంటారు. మన నిజ జీవితంలో కూడా ఇలాంటివి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా తొందరపడి మాట జారకూడదు. కాలు జారిన తీసుకోగలం కానీ మాట జారితే తీసుకోలేము. కాబట్టి ఏ వ్యక్తినైనా సరే తప్పుగా అంచనా వేయద్దు. పాజిటివ్ మేనర్స్లోనే మనం ఉండాలి. అలాంటప్పుడే మంచి జరుగుతుంది అనమాట. నెగిటివ్ మేనర్స్లో వెళ్ళిపోకూడదు, నెగిటివ్ థింకింగ్ చేయకూడదు. ఇప్పుడు కూడా పాజిటివ్గా థింక్ చేయాలి. అలాంటప్పుడు కూడా అప్పుడు మనకి పాజిటివ్ రిజల్టే వస్తుందన్నమాట. కాబట్టి ప్రతి వ్యక్తిలోనూ మంచితనం చూడండి, ఏం చెడ్డ భావాలు చూడొద్దు. అందరినీ గౌరవించండి, అందరూ సమానమే, అందరిలోనూ భగవంతుడని గ్రహించండి.